కాశీలో శతావధానం 25 జూలై 2025 నుంచి 27 జూలై 2025 వరకు, అంటే 3 రోజుల పాటు చరిత్రాత్మక కార్యక్రమం జరిగింది. వర్ణనాతీతం, అద్భుతం.
రామ నామ భజలే.
నా గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి జ్ఞాన ప్రవాహానికి ఇది తార్కాణం. వారు శ్రీ ప్రణవ పీఠాధీశులు.
ఎనిమిదేండుల ప్రాయమున లఘు సిద్ధాంత కౌముది పారముగాంచగలిగే పదునొకండవ ఏట వారాణసికి నేగి దేవభాషా సుధాబ్ధిని మధిల్చే. పదునొకండవ ఏట వారాణసికి నేగి దేవభాషా సుధాబ్ధిని మధించే. పదునాలుగేండుల ప్రాయమందున హిందినాపోశనము పట్టి ఊపివైచే. ఆది శంకరాద్వైత విన్యస్త శస్త మధుర హృదయుండు. ఆది శంకరాద్వైత విన్యస్త శస్త మధుర హృదయుండు సత్యధర్మస్థిరుండు. మధుర హృదయుండు సత్యధర్మస్థిరుండు తండ్రి చలపతిరావు విధాత తాత.
వారి యొక్క 25వ శతావధానం, 1 2 కాదు 25. ఇది ఒక ట్రాక్ రికార్డ్ అన్నట్టు. మన తెలుగునాట చాలా తక్కువ మంది ఉన్నారు ఇటువంటి మహాత్ములు. వారిలో ఒకరు మన వద్దిపర్తి పద్మాకర్ గారు. ఇలా మనం చూసుకుంటే ఇది శతావధానం. ఆయన సహస్రావధానం కూడా చేశారు. త్రిభాష మహాసహస్రావధాని కూడా ఆయన. అలా ఈ కార్యక్రమం హైలైట్స్లో భాగంగా మనం చెప్పుకోవాల్సింది 25వ శతావధానం ఇది. అంతేకాకుండా దీనికి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క శుభాకాంక్షలు కూడా జత చేరాయి.
Pradhanamantri Prime Minister message. It is heartwarming to learn about the 25th Mahashatavadhanam organized by Kashi Telugu Sangamam. Greetings and best wishes to all those associated with the organization of this event by Darshanam Spiritual Magazine.